నమస్కారం, నా పేరు రజిత. నిఘా టీవీ న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
Malaysia and Maria and இங்கே வரதுக்கு எனக்கு ரொம்ப நாள் ஆசை. இன்னைக்கு தான் நிறைவேறிருக்கு அந்த ஆசை. So I'm happy and feeling blessed to be here.
Chittoor జిల్లా, పలమనేరు తాలూకు, గంగవరం మండలము, మేల్మై పంచాయతీ.
ఏమి యాత్ర, ఏమేమి యాత్రలు తిరుగుతున్నారు?
మేము
తర్వాత కన్యాకుమారి, తిరువనంతపురం, తర్వాత వచ్చి మదురై,
మదురై, మరవత్తూరు,
లాస్ట్ భవానీ.
మాల
We wanted to come long back here.
Okay.
So we came here, so our dream come true now. So we are having great poses. It's a good experience coming here. It's a beautiful site, good people, nice.
Okay.
మాకు దేవుడు చాలా ఇష్టంగా ఉంది, బాగుంది, మన శాంతిగా ఉంది అని వేరే వాళ్ళు చెప్పినారు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం. నచ్చింది బాగా దేవుడు. நல்லா கோவில் நல்லா இருக்கும். ఓ.
ఈసారికి దేవుని దయతో వచ్చినాము. బాగా దేవుడి దర్శనం అయింది. మనసు ప్రశాంతంగా ఉంది. చాలా బాగుంది. చాలా నచ్చింది ఆ దేవుడు మాకు.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా నచ్చింది. దేవుడు అంటే చాలా ఇదిగా ఉంది. ఇక్కడంతా పోయి అన్ని దేవుళ్ళని చూసుకొని వచ్చి చాలా సంతోషం పడుతున్నాము.
మీకు ఎట్లా అనిపిస్తుంది దేవుడు?
చాలా బాగుంది స్వామి. మేము ఎక్కడ చూసిందా అంత బాగుంది. ఓం శక్తి మరవత్తూరుకు పోయింది. అటు ఇంకా వచ్చి మళ్ళీ వచ్చి మదురాయికి, కన్యాకుమారికి అన్ని గుళ్ళు 5 రోజులు టూరు. అన్ని గుళ్ళు బాగున్నాయి. చాలా చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆంధ్ర.
ఇప్పుడే
చిత్తూరు జిల్లా, పలమనేరు తాలూకు, గంగవరం మండలము, మేల్మై పంచాయతీ.
ఏమి యాత్ర, ఏమేమి యాత్రలు తిరుగుతున్నారు?
మేము
తర్వాత కన్యాకుమారి, తిరువనంతపురం, తర్వాత వచ్చి మదురై,
మదురై, మరవత్తూరు,
లాస్ట్ భవానీ.
మాల
<laughs>
స్వామియే.